వినిపించేటువంటి విమర్శ ఏంటంటే ఈ మొత్తం ఈ పవర్ కోసం పెట్టేటువంటి పెట్టుబడి మొత్తం ప్రభుత్వం వెచ్చిస్తుంది, ఈ గూగుల్ డేటా వాళ్ళు ఏం వెచ్చించట్లేదు అంటున్నారు. గూగుల్ డేటా వాళ్ళకి సంబంధించి మేము దాదాపు టెన్ పర్సెంటేజ్ పైన ఈ పవర్ కన్సంప్షన్ కోసం మేము కూడా పెట్టుబడులు పెడుతున్నాం అన్నట్టు వాళ్ళ నుంచి వినిపిస్తున్నటువంటి వాదన.
ఇక్కడ రెండు అంశాలు. గూగుల్ కంపెనీ వైజాగ్కి రాకూడదు అనే దురుద్దేశంతో కుట్ర చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ వేసిన వ్యక్తి చనిపోయిన వ్యక్తి లేడు. ఆ చనిపోయిన వ్యక్తి పేరుతో పిటిషన్ వేశారు, ఈ ల్యాండ్ ఇవ్వద్దు అని. ఈ ఈ పర్టికులర్ గూగుల్కి ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ఇచ్చారు. గతంలో అదాని మనం చెప్పుకున్నాం, దానికి వన్ థర్టీ టూ ఏకర్స్ ఇచ్చారు. ఇక రెండో అంశం, మీరు రాయితీల గురించి ప్రస్తావించారు. రాయితీలు ఇవ్వకుండా ఏ రాష్ట్రానికి ఏ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంటు లేదా ఏ ఇన్వెస్టరు లేదా ఏ ఇండస్ట్రీ రాదు. ఈ మాట నేను అంటలా, హైకోర్టు వాళ్ళు వ్యాఖ్యానించారు. ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే రాయితీలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాంపిటీషన్లో ఉంది కదా, కాంపిటీషన్లో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించాలా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలి అంటే రాయితీలు ఇవ్వాలా, ఇస్తే తప్పేంటి? కోర్టు వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు. రెండో అంశం, ఈ ఈ మధ్యకాలంలో nara lokesh గారు ఒక ట్వీట్ చేయటం వల్ల పక్కనున్న కర్ణాటక రాష్ట్రం వర్సెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హీటెక్కినాయి రాజకీయాలు.
సార్ బట్ దానికి మునుపు వాళ్ళు కదా సార్ మొదలుపెట్టింది, చర్యకు ప్రతి చర్య ఎప్పుడు ఉంటుంది అన్నట్లు.
అంటే ఈ ఈ హీటెక్కిన రాజకీయంలో ప్రధానమైన కోణం ఏంటంటే, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అక్కడి నుంచి వస్తాను నేను. సో కర్ణాటక ప్రభుత్వం ఎలిగేషన్ ఏంటంటే, ఎందుకు ఈ గూగుల్ ప్రతిష్టాత్మకమైన సంస్థ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే వాళ్ళు అబ్బో ప్రోత్సాహాలు రాయితీలు బాగా ఇచ్చారు అందుకే వెళ్ళింది అన్నారు. ప్రోత్సాహాలు రాయితీలు ఇవ్వకపోతే ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ రావు, రాకపోతే ఉద్యోగ ఉపాధి అవకాశాలు జరగవు, జరగకపోతే స్టేట్ రెవెన్యూ పెరగదు. ఒకటి. రెండోది, ఎస్ దీనికి రాయితీలు ఇచ్చిన మాట నిజం, ఇరవై రెండు వేల కోట్లు రాయితీలు ఇచ్చారు number one. Number two, state జిఎస్టీలో hundred percent reimbursement.
Okay
Number three, electricity వాటర్లో twenty five percent rebate.
Okay
ఇవన్నీ ఇవ్వటం వల్ల ఈ ల్యాండ్ ల్యాండ్ కూడా కన్సెషన్, ఇవన్నీ ఇవ్వటం వల్ల మనకి
సాటిస్ఫాక్టరీగా వచ్చి పెట్టుబడులు పెట్టారు.
పెట్టుబడులు పెట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఇవ్వకుండా మనకి ఎందుకు వేరే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ మన దగ్గర చేయాలి? కాంపిటీషన్ ఉంది కదా హెవీగా. సో అంత ఆఫర్ చేశారనేది ఒకటి. రెండోది, ఈ ఇన్వెస్ట్మెంట్స్ రావటం కోసం సెంట్రల్లో ఉన్నటువంటి ఎనర్జీ పాలసీస్ కొన్ని గూగుల్ వాళ్ళకి అభ్యంతరకరంగా ఉన్నాయి. సో సెంట్రల్ ప్రమేయం కూడా ఇంత పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ రావటానికి అందులో వాళ్ళ పాత్ర ఉంది. ఎందుకంటే ఈ పాలసీస్ కొన్ని దీనికి అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు సెంట్రల్లో జరిగినాయి, స్టేట్లో కూడా జరిగినాయి. ఇవన్నీ సదుపాయాలు మనం కల్పించాం కాబట్టే ఇందులో ఈ ఇన్వెస్ట్మెంట్ వచ్చింది ఒకటి. రెండోది, మీరు ఉద్యోగాలు ప్రశ్న ఒకటి ప్రస్తావించారు. సో ఉద్యోగాలు అంటే మీరు అనుకున్నట్టుగా ఇది ఓన్లీ డేటా సెంటర్ అంటే ఒక డిజిటల్ లైబ్రరీ లేదా ఒక సర్వర్స్ ఉంటాయి అక్కడ దాన్ని కాపలా కాస్తుంటారు అన్న ఒక దుష్ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు నేనేమంటా అంటే ఒక ఎక్స్పీరియన్స్డ్గా ఒక ఇండస్ట్రీ ఎవరైనా ఎక్కడైనా మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, IT కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక పది మంది పది కంప్యూటర్స్ ఉన్నాయి అనుకుంటే పది కంప్యూటర్స్ డేటా అంతా కూడా మన ఆఫీస్లో ఒక సర్వర్ రూమ్ అని ఒకటి ఉంటుంది. ఆ సర్వర్ రూమ్లో స్టోర్ అయ్యి ఉంటుంది డేటా. ఇప్పుడు అదే కంపెనీకి వంద దేశాల్లో విస్తరించి పెద్ద సామ్రాజ్యం ఉంటే ఈ సర్వర్స్ మెయింటైన్ చేయటం అనేది ప్రధానంగా ఒక పెద్ద సమస్య టెక్నికల్గా. సో వీటన్నిటినీ కలిపి ఒక క్లౌడ్ కంప్యూటింగ్ సిస్టంలో వైజాగ్లో గూగుల్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు. సో గూగుల్ నుంచి ప్రపంచం మొత్తం డేటా ట్రాన్స్ఫర్ అయిపోద్ది. ఇంకొక అంశం, ఈ ఈ సెంటర్ ఇక్కడ పెట్టడం వైజాగ్లో ఎందుకు, why not Amaravati, ఇంకో why not ఇంకా అదర్ ప్లేస్ అని అంటున్నారు. సో వైజాగ్ ఉండే స్పెషాలిటీ ఏంటంటే తీర ప్రాంతం. రెండోది, ఈ డేటా సెంటర్ నుంచి పన్నెండు కంట్రీస్కి సబ్సీ కేబుల్స్ వేస్తారు.
అంటే సముద్రంలోనే వెళ్తాయి సార్,
సముద్రంలో అడుగు నుంచి బాటం నుంచి పన్నెండు కంట్రీస్కి కేబుల్స్ ఉంటాయి, దాని ద్వారా డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. సో వైజాగ్కి సముద్ర తీరం ఉంది కాబట్టి అక్కడ అవకాశం ఈజీ అవుతుంది అని చెప్పి ఒక రీజన్ అక్కడ ఇవ్వటానికి. రెండో అంశం ఏంటంటే ఏ ఇండస్ట్రీ పెట్టినా risk assessment and mitigation plan అని ఒకటి ఉంటుంది. సో నేను చెప్తాను, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రేడియేషన్ వస్తుంది, పొల్యూషన్ వస్తుంది అని అంటున్నారు ఒక కామెంట్.
పక్షులు చచ్చిపోతాయి
అదే రేడియేషన్ ఎఫెక్ట్ అది. నేనేమంటానంటే సెల్ ఫోన్ మాట్లాడితే రేడియేషన్ రాదా? రిస్క్ ఉంది, సెల్ ఫోన్ మాట్లాడటంలో కూడా రిస్క్ ఉంది. సో టెక్నాలజీలో ఎక్కడైనా లేదా ఏ ఇండస్ట్రీ, ఒక సిమెంట్ ఇండస్ట్రీ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, సిమెంట్ ఇండస్ట్రీలో హైయెస్ట్ పొల్యూషన్ ఉంటుంది ఉంటుంది కదా. సో అలాగని సిమెంట్ ఇండస్ట్రీస్ రాకుండా క్లోజ్ చేస్తామా? ఎక్కడ ఏ ఇండస్ట్రీ అయినా ఎక్కడైనా రిస్క్ అనేది లేకుండా ఉండదు. కాకపోతే రిస్క్ పర్సంటేజ్ ఎంత, మనకు వచ్చే లబ్ధి ఎంత, ఈ రెండింటికి ఈక్వేషన్ ఎలా ఉంది అనేది మనం ప్రధానంగా చూసుకోవాలి. ఇంకొక అంశం, మీరు మాట్లాడుతున్నట్టుగా ఇందులో కేవలం చిన్న చితకా ఉద్యోగాలు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ డేటా సెంటర్లో ఓన్లీ ఎక్విప్మెంటు ఇన్స్ట్రుమెంటు మేనేజ్ చేయటం కాదు, అందులోనే డేటా ప్రాసెస్ జరుగుతుంది, అప్లికేషన్ జరుగుతుంది. దీనివల్ల IT లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా machine learning engineers, cyber security engineers, cloud engineers, తర్వాత software engineers, I T engineers, network engineers, consultants, project managers, administrator staters, తర్వాత customer support staff.
Sir. ఇదంతా గూగుల్ డేటా సెంటర్లో పనిచేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారా
ఎస్, ఎంప్లాయ్మెంట్ జనరేషను ఎక్కువ ఉండదు అనేదానికి నేనేం చెప్తున్నా అంటే రకరకాల సెక్టార్స్కి సంబంధించిన ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉంటుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండు వందల మంది అదే వాచ్మెన్ ఏదో అంటే కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. అట్లా కాదు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలామంది అవసరం పడతారు.
సార్? ఇక్కడ ఒక పాయింట్ సార్, మనం సహజంగా హైదరాబాద్లో ఏదైతే మైక్రోసాఫ్ట్ కంపెనీ వచ్చిందో తద్వారా ఎకో సిస్టమ్ డెవలప్ అయిపోయింది, చుట్టుపక్కల అనేక కంపెనీలు వచ్చినాయి, సైబరాబాద్ డెవలప్ అయింది, అది ఇది డెవలప్ అయింది, తద్వారా తలసరి ఆదాయం ఈ మేర పెరిగింది తెలంగాణ రాష్ట్రాన్ని కూడా మనం వింటున్నాం. ఈ క్రమంలో ఇప్పుడు గూగుల్ డేటా సెంటరే కన్నా ఇక్కడ వచ్చినప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్ నమ్ముకొని మిగిలిన కంపెనీలు ఎందుకు రావాలి అసలు? అంటే దానికి వేరే కంపెనీలకు ఎటువంటి అనుబంధం ఉంటుంది అక్కడ?
Yeah, good question. హైదరాబాద్లో నైన్టీన్ నైంటీ ఎయిట్లో హైటెక్ సిటీ నిర్మించి మైక్రోసాఫ్ట్ సంస్థ తీసుకొచ్చినప్పుడు అదొక గేమ్ చేంజర్. అంటే సంస్థ అంటే ఒక బిల్డింగ్ కాదు, అందులో ఎంతమంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, దానివల్ల ఎకో సిస్టమ్ ఒకటి డెవలప్ అవుతుంది. అంటే యాన్సిలరీ ఇండస్ట్రీస్ కొన్ని వస్తాయి, డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బిల్డింగ్లో ఒక పదివేల మంది ఎంప్లాయీస్ పనిచేస్తుంటే వాళ్ళకి వెళ్ళి రావటానికి ట్రాన్స్పోర్టేషన్, క్యాబ్స్, డ్రైవర్స్, ఉపాధి అవకాశాలు, పరిసర ప్రాంతాల్లో ఫుడ్ గిడ్డు అవకాశాలు, వాళ్ళు ఉండటానికి ఇళ్ళు ఇళ్ళు హోటల్స్, రెస్టారెంట్స్, ఫుడ్ కోర్ట్స్ వ్యవహారాలు.
లాడ్జ్లు, హోటళ్ళు.
సో ఇవన్నీ ఇంటర్ డిపెండెంట్ ఎకో సిస్టమ్ అనేది ఒకటి డెవలప్ అవుతుంది.
ఓకే
రెండో అంశం ఇది బేస్ అసలు. ఇప్పుడు అప్పట్లో హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ లేకపోతే హైటెక్ హైటెక్ సిటీ రాకముందు ఎకరం రేట్ ఎంత ఉండే, ఈరోజు అదే ప్రాంతంలో మొన్న వన్ మంత్ బ్యాక్ జరిగిన ఆక్షన్లో one point seven seven crores per acre మనం చూసాం. సో ఆ డెవలప్మెంట్ అనేది ఎందుకు జరిగిందంటే ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అవటం వల్ల, రకరకాల కంపెనీస్ రావటం వల్ల ఈ పరిసర ప్రాంతం డెవలప్ అవుతుంది. రెండో అంశం, గూగుల్ రావటం వల్ల మనకేంటి మీరు అడిగేది. So Andhra Pradesh income per annum
sir sir ఒకటి సూటిగా ఒకటి చెప్పండి, వేరే కంపెనీలు కూడా ఆటోమేటిక్గా బై డిఫాల్ట్గా వస్తాయి వైజాగ్కి, ఈ గూగుల్ డేటా సెంటర్ ఒక్కసారి వచ్చి ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత అంటున్నారు. అంటే వేరే కంపెనీలకు దొరికేటువంటి భరోసా అయింది అంత. నేను ఇందాక చెప్పినట్టు మైక్రోసాఫ్ట్ వచ్చిన తర్వాత మిగిలిన కంపెనీలు డెవలప్ అయింది అన్నారు కదా, ఆ లాజిక్ ఏంటి సార్ అసలు?
and interlinked. ఇప్పుడు for example income point of view చెప్తా. Andhra Pradesh income per year nine thousand five hundred crores. ఈ Google data center twenty twenty ఎయిట్కి ఆపరేషన్లో వస్తుంది. వచ్చిన తర్వాత గూగుల్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చే income ten thousand crores per year, fifty thousand crores per five years. అంటే ఆంధ్రప్రదేశ్కి మామూలుగా వచ్చే ఇన్కమ్లో ఎంత పర్సంటేజ్ ఎక్కువ గూగుల్ కంట్రిబ్యూట్ చేస్తుంది రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి అనేది మనం ఆలోచించాలి.
సార్ దీంట్లో నేషనల్ షేర్ కూడా ఉందా సార్? అంటే సెంట్రల్ షేర్ కూడా ఉంటుందా?
లేదు లేదు, ఇది state revenue state revenue. So ఇంత పెద్ద ఇన్కమ్ జనరేషన్ అనేది స్టేట్కి వస్తూ ఉంది. రెండో అంశం మీరు ఏమన్నా ఏం అడిగారు?
వేరే కంపెనీలు ఎలా ఏ భరోసాతో వస్తాయి?
అంటే ఈ డేటా సెంటర్ అనేది it is not only the godown or storage of servers.
Okay
దీనివల్ల ఏమవుతుందంటే డేటా ట్రాన్స్ఫర్ అనేది ఫాస్ట్గా అవుతుంది. ఎప్పుడైతే డేటా ట్రాన్స్ఫర్ ఎక్కడ ఏ కంట్రీకి డేటా ట్రాన్స్ఫర్ ఇన్ అవుట్ ఉన్నా కూడా ఈ గూగుల్ కేంద్రంగా, వైజాగ్ కేంద్రంగా జరుగుతుంది.
ఓకే
సో నాకు డేటా ఫాస్ట్గా కావాలనుకున్న సంస్థలు లేదా దీనికి కనెక్టెడ్ కనెక్టెడ్ ఇంటర్లింక్డ్ సంస్థలన్నీ కూడా ఈ ప్రధాన ప్రాంతంలో కేంద్రంగా కనెక్ట్ అయిపోయి డెవలప్ అవుతాయి.
ఓకే
సో ఇది అంతా ఒక ఎకో సిస్టమ్ బేస్డ్ డెవలప్మెంట్ అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే దీనివల్ల ఏమవుద్దంటే
సార్, ఈ గూగుల్తో డైరెక్ట్ అగ్రిమెంట్లు కానీ ఇండైరెక్ట్ అగ్రిమెంట్లు కానీ వేరే కంపెనీలకు ఉంటాయా తదుపరి కాలంలో?
ఉంటాయి ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి. దీన్ని బేస్ చేసుకొని ఇది ఇక్కడ ఉండటం వల్ల దీనికి కనెక్టెడ్ సంస్థలు చాలా వస్తాయి, విపరీతంగా వస్తాయి. ఎందుకంటే ఎకనామిక్ గ్రోత్ ఒకటి, తర్వాత లోకల్ ఇన్నోవేషన్ ఒకటి ఎక్కువ పెరుగుతుంది. అంటే లోకల్గా ఉండే వాళ్ళకి ఆపర్చునిటీస్ పెరుగుతాయి. దీనివల్ల కోచింగ్ సెంటర్స్ కొన్ని దీన్ని బేస్ చేసుకొని కొన్ని వస్తాయి. తర్వాత గ్లోబల్ పొజిషన్, మనకి ప్రపంచంలో ఎక్కడికి డేటా కావాలన్నా కూడా గూగుల్ లేదా వైజాగ్ ప్రధాన కేంద్రంగా మనకి జరిగే అవకాశం ఉంది. అయితే దీనివల్ల ఇంకా అడిషనల్ మనకి అంటే మనం టెక్నికల్ ఇప్పుడు దాకా మాట్లాడుకుందాం, జనరల్ పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడుకున్నట్టయితే ఈ సెంటర్ ఇంత పెద్ద ఎత్తున రావటం వల్ల లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ ఇక్కడికి వచ్చారు అని అనుకుందాం. వాళ్ళకి సంబంధించిన ఇళ్ళు, accommodations, hotels, food, transportation, vehicles, drivers, cars, అన్ని రకాల అన్ని రకాల ఇంటర్లింక్డ్ చాలామంది బాగుపడే అవకాశం ఉంది.
ఏమైనా మెట్రో కావచ్చు, ఇది
ఫర్ ఎగ్జాంపుల్ ఇది రావటం వల్ల దేశ విదేశాల నుంచి ఎక్కువ మంది విజిటర్స్ ఇక్కడికి ఎక్కువ వస్తుంటారు, ప్రొఫెషనల్స్. సో వాళ్ళ వల్ల రాష్ట్రానికి ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది కదా, దానివల్ల రాష్ట్రానికి ఎక్కువ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది. స్థానికంగా పన్నులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ట్యాక్స్ రూపంలో పన్నులు వచ్చే అవకాశం ఉంది. స్థానికంగా వ్యాపారస్తులు ఎక్కువ లబ్ధి పొందే అవకాశం ఉంది. కో కోచింగ్ సెంటర్స్, హోటల్స్ లాంటివి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ ఎకో సిస్టమ్ అనేది ఒకటి డెవలప్ అవటం వల్ల రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ దీన్ని బేస్ చేసుకొని భారీ ఎత్తున రావటం వల్ల వైజాగ్ రూపురేఖలు మారిపోతాయి. ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే హైదరాబాద్లో హైటెక్ సిటీ ఎస్టాబ్లిష్ అయ్యి ఈరోజు ఈ స్థాయికి రావడానికి ముప్పై సంవత్సరాలు పడితే ఇప్పుడు ఎన్డీఏ కూటమి వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్న, ప్లాన్ చేస్తున్న విషయాలను మనం గమనించినట్టయితే ఒక టెన్ ఇయర్స్లో వైజాగ్ మరి ఇప్పుడు హైదరాబాద్ హైటెక్ సిటీ ఎట్లా ఉందో అట్లా ఉండే అవకాశం ఉంది. అది టెన్ ఇయర్స్లో ఉంది అంటే రాష్ట్రానికి లోకల్గా గవర్నమెంట్కి లేదా మున్సిపాలిటీకి స్టేటు ట్యాక్స్ రూపంలో ఇన్కమ్ రావటం ఒకటి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగ్గా రావటం, తద్వారా జీవన ప్రమాణాలు పెరగటం, ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్ వ్యవహారాలుగా మనం చూసినప్పుడు ఇది ఒక పెద్ద గ్రోత్, అంటే ఇది ఒక గేమ్ చేంజర్, ఇది ఒక చారిత్రాత్మక సంఘటనగా మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
Okay sir, beyond the subject, the final question of mine is, సహజంగా వీళ్ళు పిల్లోళ్ళు ఎవరైనా సరే లేదా బాగా చదువుకున్న వాళ్ళు పోయి అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. మీరు చెప్పేటువంటి ఈ ఎకో సిస్టంలో కూడా పోయి ఉద్యోగాల్లో ఉంటారు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఉద్యోగాలు చేసేవాళ్ళే అనుకుందాం, ఆంధ్రాలో ఎక్కడో లోకల్ ఎలక్షన్, పంచాయతీ ఎలక్షన్ జరుగుతూ ఉంటే నా కళ్ళతో నేను చూశాను, అవుట్ ఆఫ్ టెన్ దాదాపు సిక్స్ మెంబర్స్ వచ్చి ఓటేసిన పాపాన పోలేదు. రేపు మాపో ఇప్పుడు బాబు గారు అనుకోండి, nara lokesh గారు అనుకోండి, లేకుంటే మోడీ గారు, Pawan Kalyan గారు, ఎవరైనా సరే వీళ్ళు చేసేటువంటి మంచి తదుపరి కాలంలో ఓటు రూపంలో మారుతుందా మారదా?
ఇక్కడ ఎస్ రైట్ క్వశ్చన్. ఇక్కడ రెండు అంశాలు ప్రధానంగా రియాలిటీ కూడా మనం మాట్లాడుకోవాలి. ఈ ఓట్లు పర్సంటేజ్ విషయానికి వచ్చినప్పుడు దురదృష్టం, అన్ఫార్చునేట్లీ చదువుకున్న మనుషులు ఎక్కువైతే ఎక్కడ ఎక్కువ ఉంటారో నియోజకవర్గంలో అక్కడ పోలింగ్ పర్సంటేజ్ తక్కువ ఉన్నమాట వాస్తవం. ఎక్కడైతే చదువుకున్న వాళ్ళు తక్కువ ఉంటారో రూరల్ ఏరియాస్లో పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే రకరకాల రీజన్స్. ఎందుకంటే ఈ చదువుకున్న సెగ్మెంట్, ఎంప్లాయీస్ సెగ్మెంట్లు ఏంటంటే ఆ రోజు సెలవిస్తారు, ఎంజాయ్ చేసామా వెళ్ళిపోయామా, అదే ఆ రకమైన దృక్పథం ఉంది, అది పోవాల్సిన అవసరం ఉంది. గతంలో మనం చాలా సంవత్సరాల నుంచి ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేసినా కూడా అది ఒకటి ఉంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇందులో ఇంకొక అంశం మనం ప్రధానంగా మీరు అడిగిన క్వశ్చన్కి, ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఎవరైతే లబ్ధి పొందుతారో వాళ్ళు ఏంటంటే ఈ వాళ్ళ ఊరు వెళ్ళి ఓటు ఎక్కడుంటే అక్కడికి స్వతంత్రంగా అంటే వాలంటరీగా వెళ్ళి ఓటు వినియోగించుకొని వాళ్ళు రెసిప్రోకల్, అంటే నాకు ఇంత ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరికినాయి కాబట్టి నేను ఓటు వేయాల్సిందే అని పట్టుబట్టే యువత కూడా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో I T employees చాలామంది ఉన్నారు, పది లక్షల మంది అంచనా ప్రకారం. అందులో majority of the people coming from Andhra Pradesh. So Andhra Pradesh రాష్ట్రం ఎలక్షన్స్, మొన్న ఎలక్షనే తీసుకుందాం, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ తీసుకుందాం. ఇక్కడి నుంచి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి ద్వారా I T segment ద్వారా లబ్ధి పొంది జీవితాలు అనూహ్యంగా గొప్పగా సెటిల్ అయ్యారో వాళ్ళంతా విదేశాల నుంచి కూడా వచ్చి ఆంధ్రప్రదేశ్ వెళ్ళి ఓటేసి వచ్చారు. ఎందుకంటే ఆ దాని ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు మరి ఆ లబ్ధిని తీర్చుకోవడం కోసం ఓటు రూపం ఒక అవకాశం కాబట్టి వెళ్ళి ఓటేయడానికి అవకాశం ఉంటుంది. సో కూటమి ప్రభుత్వం తీసుకున్న ఇటువంటి చారిత్రాత్మక విషయాల్లో లబ్ధి పొందుతారు చాలామంది, వేల మంది, లక్షల మంది. కాబట్టి వాళ్ళు ఓటు రూపంలో మళ్ళీ ఎలక్షన్లో కూటమికి మద్దతు ఇచ్చే అవకాశం మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో ఎక్కడైతే వరద ప్రవాహంలాగా వెళ్ళి ఎక్కడ ఎక్కడి నుంచి అయితే వెళ్ళి ఓట్లు వేశారో అదేవిధంగా ఓట్లు వేయడానికి అవకాశం ఉంది, లేదని కూడా మనం అనలేం.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
Thank you.